Mohanavani ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూ ఉండండి. నా పేరు దేశరాజు లక్ష్మీకుమారి. బంధు మహంతి అనే భక్తుని కథ. ఈ కథ గోరఖ్పూర్ పుస్తకంలో గీతా ప్రెస్ వాళ్ళు ప్రచురించిన కథ. ఇది ఒక మహాభక్తుని కథ. ఇక్కడ వరకు చెప్తున్నాను. ఈ విధంగా జగన్నాథ క్షేత్రానికి వచ్చిన బంధు కుటుంబం మారువేషంలో బ్రాహ్మణ రూపధారి అయిన జగన్నాథుడు ఇచ్చిన ప్రసాదం తిని పళ్ళెం కడిగి ఎవరూ లేకపోతే తిరిగి ఇద్దామని చూశాడు. కానీ ఎవరూ అక్కడ లేరు. తల కింద పెట్టుకుని నిద్రిస్తాడు. తెల్లవారింది. భగవంతుని మందిరం తలుపుతూ తెరవబడ్డాయి. విలువైన రత్నాల పళ్ళెం కనపడకుండా పోయిందని తలుపులు తెరిచిన పూజారి బృందం భయభ్రాంతులకు లోనయ్యింది. అందరూ పెద్దగా అరుస్తారు. పళ్ళెం కోసం వెతకసాగారు. అలా వెతుకుతూ పేదవారి వద్దకు వచ్చేటప్పటికీ ఆ పళ్ళెం తల కింద పెట్టుకుని నిద్రిస్తున్న బంధు మహంతి కుటుంబం కనపడతారు. బంధు భార్య పిల్లలు ఆశ్చర్యపడి నిద్రలోంచి తేరుకుని చూచేటప్పటికీ బంధు ఆ పూజారి పరివారం అంతా అతన్ని కొట్టడం జరుగుతుంది. బంధువుకి ఇదంతా మాయలాగా తోస్తుంది. ఆ పరమాత్ముడు తన పాప నివృత్తి కోసం శిక్షిస్తున్నాడు అని ఆనందంగా దెబ్బలను ఓర్చుకుంటున్నాడు. ఇదంతా ఆయన పెట్టిన పరీక్ష అని ఇంకా గట్టిగా నామస్మరణ ప్రారంభిస్తాడు. ప్రభూ, ఇది నీ ఇష్టంతో జరుగుతున్న చర్య. నీ నామస్మరణ నన్ను దూరం చే చేయకు. నీ నామస్మరణ మించిన నాకు ఔషధం లేదు. నన్ను కొట్టు తిట్టు పర్వాలేదు, కానీ నా నుంచి నువ్వు దూరం అవ్వకు అంటూ బంధువు మొరపెట్టుకుంటాడు. దేవా, నీ కృప అనంతం. ఆ రోజు గడిచింది. దేవాలయం మూయబడింది. ఆ దేశానికి రాజు ప్రతాపరుద్ర మహారాజు అతని మందిరంలో నిద్రిస్తున్నాడు. ఆ రాత్రి స్వప్నంలో జగన్నాథుడు ఈ విధంగా అంటాడు. అతని స్వప్నంలో, ఓ రాజా, నా ఆజ్ఞ విను. నా భక్తుడు వారి పరివారము ఆకలితో తపిస్తూ బీజాపూర్ నుంచి నా నగరంలో అడుగుపెట్టారు. స్వయంగా నేనే రత్నాల పళ్ళెంలో పలహారాలు పెట్టి ఆకలితో ఉన్న ఆ కుటుంబాన్ని ఆదుకున్నానయ్యా.
అతడు నా భక్తుడు. నీ సేవకులు కొట్టి జైలులో వేసి బంధించారు. ఆ పళ్ళెం మీద అధికారం నీకు లేదు, అది నీ వస్తువు కాదు. అతను చెప్పినది ఒకటే, నీ సేవకులు వినలేదు. పైగా అతను దొంగ అని జైల్లో వేసి శిక్షిస్తున్నారు. నేటి నుండి మందిరంలో గణాంకునిగా నియమించు, ఆలస్యం చేయకు. నేను స్వయంగా నీ జగన్నాథుడును, నిన్ను ఈ విధంగా ఆదేశిస్తున్నాను అని చెప్పి అదృశ్యం అవుతాడు భగవంతుడు. వెంటనే రాజుగారు గుర్రం తెప్పించి జగన్నాథపురికి కారాగారం వైపు వెళ్ళి అంతా విచారిస్తారు. జరిగింది తెలుసుకుంటారు. అతనిని విడిపించి తన స్నానానికి తీసుకుని వచ్చి సకల మర్యాదలతో అతనిని గణాంక అధికారిగా ప్రకటిస్తారు. మందిరం ముందు దక్షిణ దిశగా బంధు కుటుంబం నివసించడానికి ఏర్పాటు చేసినట్టు పత్రం వ్రాసి ఇస్తారు, ప్రకటిస్తారు. రాజుగారు భగవంతుని క్షమించమని ప్రార్థిస్తారు. తన తప్పులు మన్నించమని వేడుకుంటారు. ఆ రోజుల్లో ప్రజలు తప్పులు చేస్తే రాజుగారు తనవిగా భావి భావించి భగవంతుని వేడుకునేవారు. బంధు బంధు ప్రభావం నలువైపులా విస్తరించింది. జగద్బంధువునికి బంధువుగా కొన్నవారికి అని అన్నీ సం అన్నీ సంభవములే. జగన్నాథునికి ఆదాయ వ్యయ పట్టిక నేటి వరకు బంధు మహంతి వంశస్థులే నిర్వహిస్తున్నారు. ఆ జగన్నాథుని నమ్ముకున్న మనం కూడా అంత భక్తులు కావాలని, ఆ భగవంతుని సేవలో తరిద్దామని ఈ కథ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. ఈ కథ మీకు నచ్చిందనుకుంటా.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.